జిల్లాలో రాష్ట్ర మంత్రుల పర్యటనలు, పీ ఫోర్ కుటుంబాల పరిశీలన, మెగా పీటీఎం కార్యక్రమాలు, ఒక జిల్లా ఒక ఉత్పత్తిలో భాగంగా పెద్దాపురం సిల్క్ చీరలకు ఓడీఓపీ అవార్డు, ఇలా పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. నూతనంగా సమకూరిన భవన వసతులతో పెద్దాపురం సబ్ పోస్టాఫీసు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలని కేంద్ర కమ్యూనికేషన్స్, గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కోరారు. పెద్దాపురం పట్టణంలో కోటి డెబ్బై ఎనిమిది లక్షల నిధులతో నూతనంగా నిర్మించిన సబ్ పోస్టాఫీస్ భవనాన్ని ఆయన వర్చువల్ విధానంలో ప్రారంభించారు. విశ్వసనీయత, సమర్థతలకు మారుపేరైన తపాలా శాఖ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి చంద్రశేఖర్ కోరారు. జిల్లాలోని అసంపూర్తిగా ఉన్న మూడు వందల అరవై ఐదు బై నాలుగు వందల ముప్పై కేటగిరీ టిడ్కో గృహాలన్నింటినీ వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అధికారులను ఆదేశించారు. జూలై పదహారవ తేదీన జిల్లా కలెక్టరేట్లో జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో జిల్లా సమీక్ష కమిటీ సమావేశం ఆయన అధ్యక్షతన జరిగింది. జిల్లాలో జీరో పావర్టీ, పీ ఫోర్ కార్యక్రమాల అమలు ప్రగతిని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మంత్రికి వివరించారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ పీ ఫోర్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భాగస్వాములు కావాలని కోరారు. కూటమి ప్రభుత్వం నిర్మించి సగంలో నిలిచిన మూడు వందల అరవై ఐదు బై నాలుగు వందల ముప్పై కేటగిరీ ఇళ్లన్నింటినీ వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనే లక్ష్యం ప్రభుత్వం పెట్టిందన్నారు. సిబ్బంది వాహనాలు, ఆధునిక సాంకేతికతలతో రవాణా శాఖను బలోపేతం చేసి రాష్ట్రంలో రహదారి భద్రతను మరింత పెంపొందిస్తామని రాష్ట్ర రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కాకినాడ జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆయన తొలుత కాకినాడ రామారావుపేట చీడీలపురం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక రవాణా శాఖ అధికారి కార్యాలయంలో అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. శాఖాపరమైన కార్యక్రమాల అమలు ప్రగతి, వాటి నిర్వహణలో అధికారులు, సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలను సమీక్షించారు. రహదారి ప్రమాదాల నివారణలో పోలీసు, రవాణా శాఖలు సమన్వయంతో పనిచేయాలని కోరారు. గ్రీన్ ట్యాక్స్ రద్దుతో ఆదాయ సేకరణ తగ్గినా ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాలను పటిష్టంగా నిర్వహించడం, ఫీజులు, జరిమానాలను సమర్థంగా వసూలు చేయడం ద్వారా ఆదాయ సేకరణ లక్ష్యాలను సాధించాలని అధికారులకు మంత్రి సూచించారు. ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొల్లు పార్థసారథి వెల్లడించారు. జూలై ఎనిమిదవ తేదీన ఆయన తుని నియోజకవర్గ కేంద్రం తుని పట్టణంలో పదకొండు, పన్నెండు, పదమూడు వార్డుల్లో నిర్వహించిన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే దివితో కలిసి పాల్గొన్నారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పాలనపై అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. పేదరిక నిర్మూలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లాలో ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించి ఆయన స్వీకరించిన బంగారు కుటుంబాల్లో మూడింటిని సందర్శించారు. తొలుత పెద్దాపురం మండలం వడ్లమూరు గ్రామం సుబ్బారాయుడుపేటలోని దొండపాటి చార్లెస్ కుటుంబాన్ని, జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం ఏనుగులమ్మ తల్లి గుడి దగ్గర ఉన్న శాంతా నాగదుర్గ, ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలోని మాదే రమణ కుటుంబాలను కలెక్టర్ కలిశారు. ఆ కుటుంబ సభ్యులతో సమావేశమై వారి అవసరాలు, కుటుంబ ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాలు అందుతున్నవి లేనిది అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మెగా పీటీఎం కార్యక్రమం చక్కని వేదికని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. కాకినాడ నగరంలోని పీఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న మెగా పీటీఎం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ ఇతర అధికారులతో కలిసి పాల్గొన్నారు. విద్యార్థులను సన్మార్గంలో నడిపించేందుకు మెగా పీటీఎం కార్యక్రమం చక్కని వేదిక అని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా తల్లిదండ్రులు తమ పిల్లల విద్య, ఆరోగ్యం, ఇతర అంశాలను ఉపాధ్యాయులతో కలిసి చర్చించుకోవచ్చన్నారు. పిల్లలు చెడు అలవాట్లకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు చూడాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పెద్దాపురం సిల్క్ చీరలు ఎంపికయ్యాయి. రాష్ట్రం నుంచి ఇరవై ఆరు జిల్లాల ఉత్పత్తులను పోటీలో ఉంచగా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు క్షేత్ర పరిశీలన అనంతరం ఏడు జిల్లాల ఉత్పత్తులను ఎంపిక చేశారు. వాటిలో కాకినాడ జిల్లా పెద్దాపురం సిల్క్ చీరలు ఎంపిక కావడం జిల్లాకు గర్వకారణమని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. ఈ మేరకు ఆయన న్యూఢిల్లీ ప్రగతి మైదానంలోని భారత మండపంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఓడీఓపీ అవార్డును కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ నుంచి స్వీకరించారు. ఇప్పటి వరకు పలు విశేషాలతో కూడిన జిల్లా సమాచార లేఖ విన్నాం. మరిన్ని విశేషాలతో వచ్చే నెలలో కలుద్దాం. రచన పివివి వరప్రసాద్, కాకినాడ జిల్లా.